సార్వత్రిక ఎన్నికల్లో విజయమే లక్ష్యంగా ముఖ్యమంత్రి వైయస్ జగన్మోహన్ రెడ్డి చేపట్టిన బస్సు యాత్రను విజయవంతం చేయాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉభయ గోదావరి జిల్లాల రీజనల్ కోఆర్డినేటర్ మిథున్ రెడ్డి తెలిపారు. భీమవరంలో ఈ సందర్భంగా మాట్లాడుతూ సీఎం ఈ నెల పదహైదున కృష్ణా జిల్లా నుండి పశ్చిమ గోదావరి జిల్లాలోకి ఉండి మీదుగా భీమవరం చేరుకుంటారన్నారు. అదే రోజు ఇక్కడ జరిగే మేమంతా సిద్ధం సభను ముగించుకొని రాత్రికి తాడేపల్లిగూడెం చేరుకుంటారన్నారు. అక్కడ నుండి పలు నియోజకవర్గాల మీదుగా యాత్ర రాజమండ్రి చేరుకుంటుందని వెల్లడించారు. ఈ ఎన్నికల్లో తమ పార్టీ నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాలు, ఇరవై ఐదు పార్లమెంట్ స్థానాలు గెలుచుకుంటుందని ధీమా వ్యక్తం చేశారు. ఈ సమావేశంలో రాష్ట్ర మంత్రులు కొట్టు సత్యనారాయణ, కారుమూరి నాగేశ్వరరావు, ఎమ్మెల్యేలు గ్రంథి శ్రీనివాస్, చెరుకువాడ శ్రీ రంగనాథరాజు, ముదునూరి ప్రసాదరాజు, ఎమ్మెల్సీలు వంకా రవీంద్రనాథ్ తదితరులు పాల్గొన్నారు.
వ్యాప్తంగా ఈరోజు ముఖ్యమంత్రి గారి బస్ యాత్ర చాలా విజయవంతంగా జరుగుతూ ఉంది. ప్రతి సభలో కూడా లక్షలాది మంది ప్రజలు ఈరోజు ప్రతి సభలో కూడా అటెండ్ అవుతున్నారు. అదేవిధంగా రోడ్ షోలో కూడా భారీగా ప్రజాస్పందన ఉంది. అదేవిధంగా ఈరోజు ఉభయ గోదావరి జిల్లాలకు మన కృష్ణా జిల్లా నుంచి ఎంటర్ అవుతారు. పదిహేనో తారీఖు జిల్లా అధ్యక్షులు రంగనాథరాజు గారు చెప్పినట్లు పదిహేనో తారీఖు మధ్యాహ్నం మూడు గంటలకు సీఎం గారి సభ ఉంటుంది భీమవరంలో. దాని తర్వాత తాడేపల్లిగూడెం మీదుగా నైట్ హాల్కి చేరుతారు. తాడేపల్లిగూడెంలో కూడా రోడ్ షో ఉంటుంది. సో సభకు వచ్చే ముందు కూడా భీమవరం టౌన్లో కూడా రోడ్ షో ఉంటుంది. సో ఈ సభను అందరూ కూడా విజయవంతం చేయాలని చెప్పి కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటాను. ఆ మరుసటి రోజు తర్వాత మళ్ళీ కూడా రాజమండ్రి వెళ్తారు. మిగతా డీటెయిల్స్ అన్నీ కూడా రాబో రోజుల్లో కంప్లీట్గా రూట్ మ్యాప్ కానీ అదేవిధంగా టైమింగ్స్ కానీ పూర్తిగా కూడా సో భీమవరం సభ తర్వాత జరిగే రూట్ మ్యాప్ కానీ టైమింగ్స్ కానీ త్వరలోనే ప్రకటిస్తామని చెప్పి కూడా తెలియజేస్తున్నాను. సీట్లన్నీ అనౌన్స్ చేశారు. ఇంకా దాని తర్వాత మార్పులు అనే ప్రసక్తే ఉండదండి. అన్లెస్ క్యాండిడేట్ బ్యాక్అవుట్ అయితే తప్పితే ఇంకా మార్పులు ఉండవు. ఇప్పుడు ఎలక్షన్ చేసుకోవడమే ఆల్రెడీ అన్ని ఫైనల్ లిస్టు పార్టీ పరంగా ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా ఇడుపులపాయలు అనౌన్స్ చేస్తారు. ఇవన్నీ కూడా కన్ఫ్యూజన్. సో ఈ మార్పు.